హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఫస్ట్ నుంచి ఆటిజం మీద చాలా వీడియోస్ చేశానండి. వీడియోస్ ఎక్కడ చేశారో కానీ ఆడియోసే కనుకండి, ఓకే ఆడియోసే చేశాను. నాకు తెలిసినంతవరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. చెర్రీ విషయంలో ఏ విధంగా చేశాను ఏంటి అంతా చెప్పాను. కానీ నేనైతే డాక్టరేట్ చేయలేదు కదండి, ఎవరిని అడగాలో కూడా తెలియదు. నాకైతే చాలా డౌట్స్ ఉన్నాయి ఎప్పటికీ కూడాను. ఆ డౌట్స్ ఎవరిని అడగాలో తెలియక మీలో చాలామంది తెలుసు కాబట్టి ఎంతో కొంత నాకు కూడా సజెస్ట్ చేస్తారని చెప్ అడుగుతున్నాను ఈరోజు. అయితే ఫస్ట్ నుంచి నేను ఫస్ట్ నుంచి చెర్రీని చూస్తున్నానండి. మిగతా చాలామంది కిడ్స్ గురించి కూడా విన్నాను. పిల్లలు చాలా అంటే చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు. ఏమైనా కొంచెం కోప్పడినా సరే, గదిమినా కొట్టినా, ఒక దెబ్బ కొట్టినా సరే నార్మల్ కిడ్స్తో పోల్చుకుంటే ఈ పిల్లలు ఎక్కువగా ఎమోషనల్గా ఉంటున్నారు. ప్రతి చిన్నదానికి ఏడ్ చేయడం అంటే చెర్రీ ఏడవడు, కానీ చాలా సెన్సిటివ్ అన్నమాట. నేను నార్మల్గా అసలు చెర్రీని కోప్పడటం, కొట్టడం, తిట్టడం చేయను. కానీ ఏదో విషయంలో ఒక్కసారి ఏ చెర్రీ అని గట్టిగా పిలిచినా సరే ఇంకా స్టాచ్యూలాగా అయిపోతాడంట, ఆగిపోతాడు. ఇంకా ఏం మాట్లాడు, భయపడిపోతాడు. మెయిన్ ఏమైపోయింది ఏంటి అన్నట్టు. మామూలుగా మనం అనుకుంటే ఎవరైనా కోపంగా పిలిచినా సరే కొంచెం గట్టిగా ఏమైంది, ఎందుకు అలాగా అరిచావు అని అట్లా అడుగుతాం. కానీ అలా అడగడు, భయపడిపోతాడు. ఇక్కడనే కాదు బయట కూడా అంతేనండి. ఎవరైనా స్కూల్లో కానీ ఏదైనా తను తప్పు ఏం చేయకపోయినా సరే మేడం చెర్రీ అని శ్రీచరణ్ అని గట్టిగా పిలిచినా సరే ఇంకా భయపడిపోతాడు. అట్లా ఎందుకు ఎలా వచ్చింది ఆ భయం అనేది తెలియట్లేదు నాకు కూడాను. చాలా వరకు చెప్పి చూసాను, ఎందుకమ్మా భయపడతావు, అలా భయపడకూడదు, ఏముంది అక్కడ, నేను ఏదో ఒక విషయం ఏదైనా పని నువ్వు చేసావు అనుకున్నా సరే వాటర్ ఒకటి ఉంది, వాటర్ ప కింద పడినాయి, తను చేయలేదు, తను చేసాడేమనుకుని చెర్రీ ఎందుకు పోసామన్నాం అనుకున్న దానికి కూడా బాధపడాల్సిన అవసరం ఏముంది, నేను కాదు వేరే పిల్లలు ఎవరైనా ఆడుకుంటాకు వస్తారు కదండి, వాళ్ళు ఎవరైనా పోసినా సరే నేను కాదు అని గట్టిగా చెప్పలేడు. అదొకటి ఒక డౌట్ అండి. అది అసలు ఎందుకు వచ్చింది, అంత సెన్సిటివ్గా ఎందుకు అయ్యారు? నేనైతే నార్మల్గా కొట్టలేదు, తిట్టకుండానే పెంచాను. కానీ ఎందుకు అయ్యారు అనేది నాకు చాలా డౌట్ ఉంది. అందరూ కొట్టకుండా తిట్టకుండా పెంచడం వల్ల అలాగా అయ్యారా ఏంటి అనేది నాకు ఒక పెద్ద డౌట్ అండి ఫస్ట్ నుంచి కూడాను. ఇది కాకుండా ఇంకో డౌట్ కూడా ఉంది. చెర్రీకి స్పెషల్ టాలెంట్ ఒకటి ఉందండి. నేను ఇప్పటివరకు కొంతమంది మా గ్రూప్లో వాళ్ళ వరకు షేర్ చేశాను, కానీ ఎవరికీ తెలియదు. కానీ అది కూడా ఎలా వచ్చింది ఏంటి కూడా తెలియదు. ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. చెర్రీకి ఏ డేట్ చెప్పినా సరే ఇయర్లో మొత్తం డేట్స్ ఉంటాయి కదండి, నవంబర్ ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ అని, December twenty fifth, sorry twenty fifth అంటే అందరికీ తెలుసు కదా, అంటే ఏ రోజు వచ్చిందో తెలియదు కదా. ఏ డేట్ చెప్పినా సరే ఆ రోజు ఏ డే అనేది చెప్పేస్తాడు.
జనవరి సిక్స్టీన్త్ ఏ డే వచ్చింది, ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ ఏ డే వచ్చింది, ఇట్లా ఏది అడిగినా సరే డే చెప్పేస్తాడండి విత్ ఇన్ సెకండ్స్లో. మరి ఈ స్పెషల్ టాలెంట్ ఎలా వచ్చింది పిల్లలకి? అదొకటి మాత్రం నాకు డౌట్. కానీ ఇప్పుడే కాదండి, ఈ టాలెంట్ ఉందని తనకి త్రీ ఇయర్స్ నుంచి నాకు తెలుసు. ఎందుకంటే కరోనా తర్వాత చెరీ ఫోర్త్ క్లాస్కి వెళ్ళాడు. ఫోర్త్కి వెళ్ళిన తర్వాత మేడం ఒకరోజు, ఫోర్త్ కాదండి ఫిఫ్త్, పూణే రాకముందు రాయపూర్లో ఉన్నప్పుడు అప్పుడే క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి ఆఫ్టర్ కరోనా. ఇంకా అప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ రోజు నేను ఒకరోజు ఒక యాక్టివిటీ చేయించాను కదా, అది ఆ రోజు మీలో ఎవ్వరూ పంపించలేదు ఎందుకు, అప్పుడన్నీ ఆన్లైన్లో జరిగేవి కదండి, ఎందుకు పంపించలేదు అంటే చెర్రీ విత్ ఇన్ సెకండ్స్లో మేడం ఆ రోజు ఆ డే కదా ఆ రోజు పంపించారు అని అన్నారట. అప్పుడే మేడంకి డౌట్ వచ్చి కొన్ని డేట్స్ అడిగితే తను మొత్తం ఏ రోజు ఎలాగ ఏంటి తన క్యాలెండర్ ఓపెన్ చేసుకుని మొబైల్లో అడిగారంట, ఏ రోజు వచ్చింది మొత్తం చెప్పేశాడంట. తర్వాత క్లాస్ అయిపోయిన తర్వాత మేడం నాకు ఇలా ఫోన్ చేసి ఇలా ఏమైనా ప్రాక్టీస్ చేయించారా ఏంటి అని మేడం అప్పుడు నన్ను అడిగితే, లేదు మేడం తనకు ఆ టాలెంట్ ఎలా వచ్చిందో నాకు తెలియదు, నేను కూడా అబ్జర్వ్ చేశాను కానీ అంత పట్టించుకోలేదు, ఒకటి రెండు అడిగాను కానీ తను ఎలా చెప్పాడు ఏంటనేది నాకు తెలియదు మేడం, అప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు మీరు చెప్తేనే అర్థమైంది అన్నాను. ఆ తర్వాత నుంచి చాలామంది ఎవరైనా సరే ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వీడికి ఏంటంటే ఎవరినైనా మీ బర్త్డే ఎప్పుడు అని అడగటం అలవాటు. ఎవరినైనా బర్త్డే డేట్ చెప్పారంటే ఆ రోజు వచ్చింది కదా అని చెప్పడం, వాళ్ళు ఒక్కసారి నా ముఖం చూడటం, వాడి ముఖం చూడటం, అట్లా ఇలా చాలా సిచ్యువేషన్స్ జరిగాయండి. ఈ టాలెంట్ని ఇంప్రూవ్ ఎలా చేయాలి ఏంటి ఎలా వచ్చిందో మెయిన్ నాకు తెలియదు, కానీ ఇంప్రూవ్ చేస్తే ఏం జరుగుతుంది ఏంటి ఫ్యూచర్లో ఎలాంటి యూజెస్ ఉంటాయి ఇవేమీ కూడా నాకు తెలియదండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు ఈ టా చెరీ టాలెంట్ గురించి వాడుకున్న కొంచెం చిన్న సెన్సిటివ్ ఇష్యూ గురించి మీకు తెలియజేయాలనుకున్నాను, చెప్పాను, అంతేనండి. మీకేమైనా ఈ వీటిల్లో నాకున్న డౌట్స్లో ఏమైనా క్లారిటీ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much. Bye bye.